యెహోవా ఇశ్రాయేలీయుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలీయులు వినుచుండగా యెహోషువ యెహోవాకు. నాలుగో అంశం మనం జ్ఞాపకం పెట్టుకోవాల్సింది, Joshua prayed a loud prayer. మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనంలో యేసే చేసిన కొండ మీద ప్రసంగంలో, మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేయాలి. రహస్యమందున్న మీ తండ్రికి మీరు ప్రార్థన చేస్తే రహస్యమందున్న తండ్రి, చూచుచున్న తండ్రి మీకు ప్రతిఫలం ఇచ్చును అనే మాట ఉంటుందండి. అంటే ఎప్పుడు సీక్రెట్గా, ఎప్పుడు పర్సనల్గా, ఎప్పుడు ప్రైవేట్గా అలాగే ప్రార్థన చేయాలా అంటే, ప్రార్థన కొన్నిసార్లు అలా చేయాలి, కొన్నిసార్లు ఇలా కూడా చేయాలి. Sometimes you have to pray big prayer and sometimes you have to pray a loud prayer which is audible to everybody around you. నీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ వినబడేలా ప్రార్థన. చూడండి, శత్రువుల ఎదుట, శత్రువులు తన ఎదుట ఉన్నారు, ఇశ్రాయేలీయులు తన చుట్టూ ఉన్నారు. ఇప్పుడు యెహోషువ ఒక బిగ్గరగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంత బిగ్గరగా ప్రార్థన చేయాలంటే ఈయనకి చాలా విశ్వాసము. కొన్నిసార్లు కొన్ని ప్రార్థనలు మనం సీక్రెట్గా చేస్తాం, ఎందుకంటే అది జవాబు వస్తుందో రాదో. ఒకవేళ రాలేదనుకోండి, వీళ్ళ ప్రార్థనలు చాలా వీక్ అండి, ఈవిడ ప్రార్థన చేస్తే పెద్దగా. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తాం కానీ ఫెయిత్ లేకుండానే ప్రేయర్ చేస్తూ ఉంటామండి. ఇది జరగదేమోలే అని ఆలోచించుకుంటా ప్రార్థన చేస్తాము. అవిశ్వాసపు ప్రార్థన, బలహీనమైన ప్రార్థన. కానీ యెహోషువ దైవజనుడు చేసిన ప్రార్థన ఇశ్రాయేలీలు వినుచుండగా it was a loud and faith filled prayer. ప్రియమైన కుటుంబ యజమానుడా, నీ భార్య నీ పిల్లలు వింటూ ఉండగా నువ్వు గట్టిగా ప్రార్థన చేయగలుగుతున్నావా ఏదైనా సమస్య కొరకు? ప్రియమైన తల్లి, ప్రియమైన సహోదరి, నువ్వు బిగ్గరగా చేస్తున్నావా ప్రార్థన? నువ్వు బిగ్గరగా ప్రార్థన చేస్తే, ఓహో నా తల్లి ఇలా చేస్తుంది ఆ ప్రార్థన, ఓకే నేను I have to live up to that prayer, ఆ ప్రార్థనకు తగినట్లుగా నేను బ్రతకాలి అని అనుకోవడం. కొన్నిసార్లు నువ్వు ఎన్నెన్నో గొప్ప గొప్ప ప్రార్థనలు చేస్తావు కానీ నీ పిల్లలకు వినబడట్లేదు. So they do not know నీ ఆశ ఏంటో, నీ కోరిక ఏంటో, నీ ప్రార్థన ఏంటో చాలాసార్లు తెలియడం లేదు. కొన్నిసార్లు నీకున్న సమస్యలలో నువ్వు దేవుని మీద ఆధారపడడం ఎదుటి వారికి కూడా తెలియాలండి. ఎందుకంటే అదొక సాక్షార్థంగా ఉంటుంది. నువ్వు ప్రార్థన విన్నవారు నీ జీవితంలో జరిగిన కార్యాన్ని కూడా చూసిన తర్వాత అప్పుడు వారు అర్థం చేసుకుంటారు. ఏమని తెలుసా, ఒకప్పుడు ఈ సహోదరి ప్రార్థన చేసేది, ఇదిగో ఇంతకాలం తర్వాత ఆమె ప్రార్థనకు జవాబు నేను చూస్తా ఉన్నా. మాకు తెలుసు ఒక తల్లిగారు, ఆమె ఇప్పుడు దేవుని రాజ్యానికి వెళ్ళిపోయారు. ఆమె ఇంటిలో కుమారులు భయంకరమైన రౌడీలండి. ఆ ఏరియాలోని వాళ్ళ పేరు చెప్తేనే భయపడతారు. ఆమె గొప్ప ప్రార్థనా పరురాలైన తల్లి. ఆమె ప్రార్థనలో కానీ ఆమె భక్తి జీవితంలో కానీ ఏ లోపం లేదు. కొడుకులు భయంకరమైన రౌడీలు. ఆ పిల్లలు కూడా పిల్ల రౌడీల్లా తయారైపోయారండి. సండే స్కూల్కి వచ్చేవాళ్ళు, నా దగ్గరికి సండే స్కూల్కి వచ్చేవాళ్ళు అత్యంత తుంటరి బ్యాచ్ అంటే వాళ్ళే.
కానీ చాలా బాధ అనిపించేది. ఆ అమ్మమ్మ ఏమో ఎంత ప్రార్థనా పరురాలైన గ్రాండ్ మదరు, అయ్యో వాళ్ళ పిల్లలు ఏంటి ఇలా ఉన్నారు, వాళ్ళ కుటుంబం ఏంటి ఇలా ఉన్నారు. కానీ ఎప్పుడన్నా ఆ గ్రాండ్ మదర్కి ప్రార్థన చేయమని మా తండ్రి గారు అవకాశం ఇస్తే, సమయం ఇస్తే సంఘంలో సంఘం అంతటి కొరకు దైవజనులుగా మా కొరకు గొప్ప ప్రార్థన చేసి తన కుటుంబం కొరకు కూడా ఒక విశ్వాసంతో కూడిన ప్రార్థన చేసేవారు. ఆ తల్లిగారు ఏమని చేసేవారంటే, ఒక్క డెక్కైనాను విడవబడదని మోషే అన్నాడు కదా నాయన ఫరోతో, నా కుటుంబంలో ఒక్కరు కూడా విడవబడకూడదు, అందరు రక్షణ పొందాలి. చూస్తే పరిస్థితి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ అండి. ఇప్పుడు ఆ తల్లి దేవుని రాజ్యానికి వెళ్ళిపోయారు, ఆమె లేరు ఇప్పుడు. కానీ ఈరోజు చూస్తే ఆమె బిడ్డలను, బిడ్డల బిడ్డలను భక్తిలో విశ్వాసంలో స్థిరపరిచి సంఘంలో ఒలీవ చెట్ల వలె, ఒలీవ మొక్కల వలె వారు వర్ధిల్లుతూ ఉన్నారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. నాకు అనిపిస్తుంది ఆ మా అమ్మగారు చేసిన ప్రార్థన దేవుడు ఎంత బాగా, గాడ్ is so faithful, దేవుడు చాలా నమ్మదగిన. అప్పుడున్న పరిస్థితిని బట్టి ఈమెకి ఇంత ఆశ అవసరమా, వాళ్ళు కొంచెం అలా బాగుపడితే చాలే, వాళ్ళు ఏదో అలా కుటుంబాలను కట్టుకుంటే చాలే, అంత భక్తిలోకి విశ్వాసంలోకి వస్తారా అని అనిపించే పరిస్థితే చెప్పాలంటే. కానీ ఆమె ఎప్పుడు సిగ్గుపడలేదండి. తన కుటుంబం గురించి, తన కుమారులను గురించి, తన మనవళ్ళను గురించి ఆమె విశ్వాసంతో కూడిన ప్రార్థన సంఘం ఎదుట చేయడానికి ఆ తల్లి ఎప్పుడూ సిగ్గుపడలా. ఈరోజు ఆ తల్లి లేరు, కానీ ఆమె ప్రార్థనల యొక్క ఫలమైతే సంఘమంతా ప్రపంచమంతా చూస్తూ ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, కొన్నిసార్లు నువ్వు ఎలా ప్రార్థన చేయాలంటే, you have to pray loud prayer, you have to pray a prayer that everybody can listen. కొన్నిసార్లు నీ ప్రార్థనల ద్వారా ఎదుటివారు నేర్చుకుంటారేమో, ఇలాగనా ప్రార్థన చేయాలా, ఇలా కూడా ప్రార్థన చేయొచ్చా. బహుశా నీ ప్రార్థన ఎదుటివారికి దేవునిలో ఇంకా ప్రార్థనలో ఎదగడానికి ఒక ప్రోత్సాహంగా, ఒక ప్రేరణగా మారుతుందేమో. నాలుగవదిగా దైవజనుడైన యెహోషువ చేసిన ప్రార్థన ఇశ్రాయేలీయులందరి ఎదుట రహస్యంగా గదిలోకి వెళ్ళి చేసుకోవడానికి సమయము పరిస్థితి లేదండి. ఎందుకంటే ఆల్రెడీ యుద్ధము చాలా తీక్షణంగా జరుగుతూ ఉంది, యుద్ధ భూమిలో వారు ఉన్నారు. They do not have time. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు, ఆ మధ్యలో ఒక కుటుంబం నాకు వారి సాక్ష్యం చెప్తా ఉన్నారు. భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. కార్ అయితే మొత్తం ఇలా ఒక పేపర్ ఇలా నలిపితే ఎట్లా అవుతుంది అట్లా అయిపోయిందంట. ఆ లోపల మాత్రం చిన్న స్క్రాచ్ కూడా పడకుండా ఎయిర్ బ్యాగ్స్ అన్నీ ఓపెన్ అయిపోయి కార్ మొత్తం క్రష్ అయిపోయింది. బయట ఉన్న వాళ్ళు అనుకున్నారంట లోపల స్పాట్ డెడ్. ఆ సమయంలో కేక వేయడానికి కూడా ఎక్కువ టైం దీర్ఘ ప్రార్థన చేయడానికి కూడా అవకాశం యేసయ్య ఒకే మాట, ఒకే ఒక్క మాట, but it was straight from the heart. అది హృదయంలో నుంచి వచ్చిన యథార్థమైన ప్రార్థన. యేసయ్య అనగానే పలికాడండి ఆయన. ఆయన విన్నారు ఆ ప్రార్థన. ఆ లోపలున్న కుటుంబాన్ని చిన్న గీత కూడా పడకుండా దేవుడు కాపాడారు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు పెద్ద ప్రార్థన చేయడానికి అవకాశం లేకపోవచ్చు, కొన్నిసార్లు రహస్యంగా వెళ్ళి తలుపు వేసుకొని ఒక గంట సేపు ప్రార్థన చేయడానికి అవకాశం ఉండకపోవచ్చేమో. కానీ ఏ పరిస్థితిలో అయినా don't stop praying, never stop praying. ప్రార్థించటము మానకు, ప్రార్థించటము ఆపకు.